నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. గత కొంతకాలంగా మంచు కుటుంబం రోడ్డుకి ఎక్కుతోంది. వరుసగా వివాదాలతోటి ఇవాళ నిత్యం వార్తల్లో నిలుస్తోంది. మొన్నటి మొన్న హైదరాబాద్లో మంచు మనోజ్ చేసినటువంటి హంగామా, మొన్న తిరుపతిలో జరిగినటువంటి హంగామా, తాజాగా ఇద్దరి మధ్య అన్నదమ్ములు ఇద్దరు విష్ణు మధ్య మనోజ్ మధ్య ట్వీట్ల వివాదంతో ఏకంగా తండ్రి డైలాగ్ని ఇవాళ రోడ్డుకి ఈడ్చి ఇవాళ కుటుంబం పరువు తీసుకుంటున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. సో అసలు ఈ వ్యవహారంలో మంచు కుటుంబంలో ఏం జరుగుతుంది? ఎవరిది తప్పు, ఎవరిది ఒప్పు? మంచు మనోజ్ అమాయకుడా, విష్ణు అమాయకుడా? అసలు ఏం జరుగుతుంది అంటే ఆస్తి వివాదమా, లేదంటే కుటుంబంలో ఇంకేమన్నా తగాదానా? మాట్లాడదాం. మనతో పాటు తెలంగాణ ఓటర్ జాయిన్ అవుతున్నారు. నమస్తే మేడం.
నమస్కారం అండి.
మేడం, గత కొంతకాలంగా మంచు ఫ్యామిలీ చాలా సీరియస్ అలిగేషన్స్ చేసుకుంది ఒకరి మీద ఒకటి.
రైట్, కరెక్ట్.
కమిషనర్ దగ్గర కంప్లైంట్లకు వెళ్ళారు, బాడీ గార్డ్స్ ని హ్యాండ్ ఓవర్ చేశారు, గన్స్ హ్యాండ్ ఓవర్ చేశారు, కొట్టుకున్నారు. ఇంత ఇష్యూస్ జరిగిన తర్వాత బండబూతులు తిట్టుకున్నారు. ఆ తిట్టుకున్న వీడియోలు వైరల్ అయినాయి, డైలాగ్స్ ట్రెండ్ అయినాయి, ట్రోల్ అయినాయి. తీరా సీన్ కట్ చేస్తే ఇప్పుడు కుక్క అని రౌడీలో తన తండ్రి సినిమాలో డైలాగే ఇవాళ ఇద్దరు ఇద్దరు కూడా ఒకరికొకరు ట్వీట్స్ రీట్వీట్ చేసుకునే పరిస్థితి. ఎందుకు అంత స్థాయిలో ఇద్దరు అన్నదమ్ముల మధ్య ఈ వివాదం ఎందుకు అంటే ఎట్లా చూడాలి?
ఫస్ట్ వీళ్ళిద్దరి గురించి మాట్లాడే ముందు మనం ఒక కేటగారికల్గా మోహన్ బాబుతో మొదలు పెడదాం. మోహన్ బాబు చూస్తే కలెక్షన్ కింగ్ మోహన్ బాబు కదా, కలెక్షన్ కింగ్ మోహన్ బాబు, నిర్వచనం కేర్ ఆఫ్ అడ్రస్ అంటారు.
అవును, ఆయన కలెక్షన్ కింగ్, పైగా డిసిప్లిన్ కి care of address.
అతివాగుడు అతిక ప్రసంగం తప్ప మోహన్ బాబులో డిసిప్లిన్ ఎక్కడ కనిపించదు. ఆయనకాయన ఆయన మాటల్లోనే కంట్రోల్ లేని వ్యక్తి ఒక డిసిప్లిన్ గురించి ప్రచారం చేస్తున్నాడంటే చాలా హాస్యాస్పదం,
మొన్నటి మొన్న జర్నలిస్ట్ కూడా మైక్తో బాధిన వ్యక్తి.
బాదిన వ్యక్తి. దాని తర్వాత ఆయన చెప్తాడు గ్రాఫిక్లు చాలా వస్తున్నాయి, కంటెంట్స్ చాలా వస్తున్నాయి, and okay whatever it is, he's a person who doesn't have self control, self discipline అనే వ్యక్తి, సెల్ఫ్గా ఆచరించలేని నీతులు బయట ప్రజలకు చెప్పే మనిషి మోహన్ బాబు. ఈ మంచు ఫ్యామిలీలో ఒక ప్రాబ్లం ఉందండి. ఏంటంటే మేమే గొప్ప, మేమే గొప్ప, మేమే గొప్ప అని చెప్పి ఓ నోరేసు పడిపోవడం. మనం ఒక రకంగా చూస్తే మంచు విష్ణు తను ఎలా అంటాడంటే, నేను కనుక పర్ఫెక్ట్గా బాడీని ట్రైన్ చేసుకుంటే నేను ఇంటర్నేషనల్ లెవెల్లో వన్ ఆఫ్ the great యాక్టర్ని అవుతాను, ఇండియాలో ఉన్న 100 మంది నటుల గురించి ఐడెంటిఫై చేస్తే దాంట్లో నేను ఒకడిని అవుతాను. ఈ స్వర డబ్బా పరస్పర డబ్బా అన్న భరించగలుగుతాం కానీ స్వడబ్బా విని విని చచ్చిపోతారు. విష్ణు మంచు సినిమాలు టికెట్ ఓపెన్ చేస్తే రెండో టికెట్ క్లోజ్ అయిపోయే బాక్స్ ఆఫీస్ కలెక్షన్ ఇతనికి.
అవును.
ఇతనికి ఒక్క సినిమా హిట్ అయిన దాఖలం కనిపించట్లేదు, ఎక్సెప్ట్ ఏదంటే ఒక్క సినిమా ఇతనికి క్లిక్ అయింది, డి ఒక్క సినిమా ఆయనకి హిట్ అయింది. దానికి మించి ఒక హిట్ అనేది ఇతను ఎక్కడ ఎవరు పట్టించుకోలేదు ఈ రోజు దాకా. హీరోల కింద కూడా కౌంటర్ ఆడు. ఎలాగైతే మోహన్ బాబు తన మాట మీద తను నిలబడలేడు, సెల్ఫ్ కంట్రోల్ ఉండలేదు, అండ్ రజనీకాంత్ లాంటి అగ్ర హీరోలను కూడా నువ్వు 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 అని అంటే ఇంకొకళ్ళని కించపరిచి నువ్వు అని పబ్లిక్లో అడ్రస్ చేస్తే కానీ నీ పేరు హైలైట్ అవ్వదా?
నీ ఉనికిని చాటుకోవడానికి నువ్వు ఏ స్థాయి కన్నా వెళ్ళగలుగుతావు అన్న వ్యక్తి.
కానీ నువ్వు నువ్వు అని సంబోధిస్తే మోహన్ బాబుకు అత్యంత ప్రౌడ్గా కూడా కనిపిస్తాడు ఆయన. జనరల్గా అంటే డిసిప్లిన్ కేర్ ఆఫ్ అడ్రస్ ఎట్లాగో ప్రౌడ్ కూడా కేర్ ఆఫ్ అడ్రస్ ఆయనే.
Whatever, he's a man who doesn't do what he preach. ఇప్పుడు విష్ణు పరిస్థితికి వద్దాం. విష్ణు ఏమో నేను గొప్ప నేను గొప్ప అని అంటాడు, చేసుకుంటాడు. కన్నప్ప మూవీ 100 crores 150 crores పెట్టి తీసాను అంటున్నాడు. ఇది ఇంటర్నేషనల్ రెప్యుటేషన్ మూవీ అవుతుంది, బ్లాక్ బస్టర్ హిట్ అవుతుంది అంటున్నాడు.
దాంట్లో ప్రభాస్ని కూడా యాక్ట్ చేయించినట్టున్నారు.
యాక్ట్ చేయించాడు. దాని తర్వాత తమిళ హీరోస్ని తీసుకొచ్చాడు.
అంటే ఇప్పుడు ప్రభాస్ని తీసుకొచ్చి తమిళ హీరోని తీసుకొచ్చి అంటే వాళ్ళకున్న సెలబ్రిటీ స్టేటస్, వాళ్ళకున్న ఫేమ్ని లాక్కునే ప్రయత్నం చేస్తున్నాడు.
అంటే 100 రూపాయలు ఖర్చు అయింది అనుకోండి, పావలా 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 ఒక రూపాయి అన్నా వస్తుంది తిరిగి. ఎందుకంటే 10 రూపాయలు మించి రాదు ఇతని సినిమాకి. మిగతా 90 రూపాయలు ఎలాగో బొక్కే. ఆ బొక్కలో 10 రూపాయలన్నా మనం రీగెయిన్ చేసుకుందాం అన్న అటెంప్ట్ ఇది. మామూలుగా బేసిక్ మన లాంగ్వేజ్లో చెప్పాలంటే, టెక్నికల్ టర్మ్స్లో చెప్పాలంటే నా వల్ల కాదండి, అంత స్థాయికి నేను రీచ్ అవ్వలేదు. Now when coming to this man Manchu Manoj, Manchu Manoj అపియరెన్స్లోను, talking స్కిల్స్లోను, బయట ఎగ్జిబిటింగ్లోను he looks to be very much like a boy next door. చాలా రీజనబుల్గా, సెన్సిబుల్గా మనం ఎలా మాట్లాడుకుంటాం, అరే బై ఇదిరా ఫ్యాక్ట్, ఇది మనకున్న దందా, కుండ బద్దలు కొట్టిన న్యాచురల్గా ఉన్న పర్సన్ ఇతను.
అంటే ఉన్నది కుండ బద్దలు కొట్టేస్తాడు.
He is not that successful in films, but he has got much of an action talent when compare to this guy. ఇతను వాళ్ళ నాన్నతో రౌడీ చేయించాడు, సినిమాలు తీయించాడు, కానీ it is utter flop. Mohan Babu ఇప్పుడు సన్ ఆఫ్ ఇండియా అదొక మూవీ తీశారు, ఆ థియేటర్లో ఒక్కళ్ళు ఉండరు. బట్ ఏ రకంగా వీళ్ళకి ఎప్పుడు తెలీదు.
అసలు ఎప్పుడు రిలీజ్ అయిందో కూడా తెలియదు.
అండ్ వీళ్ళు మొన్న మా ఎలక్షన్స్లో గెలవటానికి రీజన్ కూడా బాలకృష్ణ గారు లాంటి సపోర్ట్ ఉండబట్టి మా ఎలక్షన్స్లో ప్రెసిడెంట్ కింద వెళ్ళాడు. అండ్ మాకి బిల్డింగ్ కట్టిస్తా అన్నాడు, ఈ రోజు దాకా బిల్డింగ్కి దిక్కులేదు. రెండోది, ఈయన ఎంతసేపు మీటింగ్స్లో ఇవి జరుగుతున్నాయి వీడియోలు ప్యాన్ చేసుకుంటా, యాంగిల్ పెట్టుకుని షూట్ చేసుకుంటా, మా మెంబర్స్ ఎక్కువ ఉండరు ఆ వీడియోలో. ఎంతసేపు తినికి తిని ఒక హీరోయిటిక్ ప్రొజెక్షన్, సినిమా లేక స్క్రీన్ ప్రెజెన్స్ లేక అలవాటు పడిపోయిన ప్రాణం ఇలాంటి వీడియోలు తీసుకుని ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేసుకుని కొంచెం ఆనందం పొందుతూ ఉంటాడు ఈ విష్ణు.
కానీ మొన్న జరిగినటువంటి రేవంత్ రెడ్డి మీటింగ్ లో కూడా మా అధ్యక్షుడిగా ఈయన ఎక్కడ కూడా భాగస్వామ్యం కాలేదు.
అసలు బేసికల్లీ ఇతన్ని జగన్మోహన్ రెడ్డి టైం నుంచి మన రేవంత్ రెడ్డి గారి మీటింగ్ వరకు మనం చూసుకుంటే కనుక ఇతను మా ప్రెసిడెంట్ కింద ఎవరు గౌరవించలా, పిలవాల్సిన నెసెసిటీ ఎక్కడ కనిపించలా. కనిపించినప్పుడు తనకు తనుగా ట్విట్టర్లో thank you so and so for helping me this out, thank you so and so for the government, ఇట్లా కొంచెం సజ్జల హైదరాబాద్ వస్తే వాళ్ళ ఇంటికి పిలిపించుకోవడం, జగన్ మీటింగ్ అప్పుడు ఆ చిరంజీవి వీళ్ళందరూ వెళ్ళారు కదండి, ఇతన్ని పిలవలేదన్న దాంట్లో సజ్జల మా ఇంటికి వచ్చాడు అంటే అదో కాంట్రవర్సీ అయిపోయింది పాపం సజ్జలకి.
అవును.
సో వీళ్ళందరూ పాకులాడుతూ ఉంటారు, వెంబటిస్తూ ఉంటారు పేరు ప్రఖ్యాత కోసం. But Manchu Manoj is not like that. ఈరోజు మీరు అబ్జర్వ్ చేస్తే ట్విట్టర్లో వారు వీళ్ళిద్దరు బ్రదర్స్ మధ్యలో స్టార్ట్ అయింది. లేపింది ఎవరు? విష్ణు. నాకు అనిపిస్తూ ఉంటుంది విష్ణు it is పర్సనల్గా ఇంటర్నెట్లో జరుగుతున్న రూమర్స్ ప్రకారం what we can get into is Mohan Babu యూనివర్సిటీలో ఉన్న ఫండ్స్ అన్ని విష్ణు తీసుకెళ్ళిపోయి తన మూవీస్లో పెట్టుకుంటున్నాడు. అండ్ మోహన్ బాబు యూనివర్సిటీలో కొన్ని అవకతవకలు జరుగుతున్నాయని మనోజ్ లేపాడు. ఇవి మనం వింటున్న మాటలు. But when you consider a father, it is a property for him also.
ఇది promotion of one man show జరుగుతుంది ఇక్కడ. And he's not saying one man show గురించి కూడా నేను ఇక్కడ క్వశ్చన్ చేయట్లే, మనీ గురించి. కానీ నేను మా ఫాదర్ని కానీ మదర్ని కానీ ఎక్కడా కంప్లైంట్ ఇవ్వట్లేదు. బట్ ఇతను వాళ్ళ మదర్తోనే కంప్లైంట్ కొడుకు మీద ఇప్పించేంత ఘనకార్యుడు. చిన్న చిన్న ఇష్యూస్ ఉంటే ఇంట్లో తెలుసుకోవాలి, బయట పోలీసుల దగ్గరికి వాళ్ళ మదర్తోనే స్టేట్మెంట్ ఇప్పించి విష్ణు మంచోడు, మా అబ్బాయి చెప్పింది అబద్ధం అన్నట్టుగా ఒక లెటర్ ఇప్పించడం చాలా పరాకాష్ట అండి. ఇంకా వర్డ్ నేను అనకూడదు ఇక్కడ. ఇది సరిపోదు అన్నట్టు ఇప్పుడు లైమ్ లైట్ లో ఇలా ఫ్యామిలీ వచ్చిందని వీళ్ళు ఎన్కేజ్ చేసుకుంటున్నాడా విష్ణు అని నాకు ఒక స్ట్రాంగ్ డౌట్. ట్విట్టర్లో ఏం పెట్టాడు? One of my favourite movie and dialogue from Rowdy, RGV zoom in is one of my favourite and he rock this movie. Every dialogue in this movie the statement celebrating Mohan Babu 50 dialogue. సింహం అవ్వాలని ప్రతి కుక్కకి ఉంటుంది, వీధిలో మొరగడానికి అడవిలో గర్జించడానికి ఉన్న తేడా కనీసం వచ్చే జన్మలో అయినా తెలుసుకుంటావని ఆశ. ఎవరికన్నాడండి ఈ మాట? It is indirectly నెటిజన్స్కే అర్థమైనప్పుడు వాళ్ళ ఫ్యామిలీలో ఉన్న సొంత బ్రదర్కి అర్థం కాదా ఈ మాట నన్నే అంటున్నాడని చెప్పి?
అవును.
And this man is always fighting for his presence in family, అంతే. రిలేషన్స్ కోసం ఫైట్ చేస్తున్నాడు. అండ్ ఎంబీయూ మోహన్ బాబు యూనివర్సిటీలో జరుగుతున్న అవకతవకల్ని క్వశ్చన్ చేస్తానంటున్నాడు, స్టూడెంట్స్ కోసం ఫర్గా ఉందాం అనుకుంటున్నాడు. అండ్ ఈ సోకాల్ విష్ణు మంచు జగన్మోహన్ రెడ్డికి రిలేటివ్. ఆ జగన్ టైంలో ఓట్లకి డబ్బులు ఇచ్చి మరీ కొనుక్కుంటున్న సినారియోలో ఇతను he is the only man, Manchu Manoj ఎప్పుడైతే ఆ ఇష్యూని లేపి కోడి ఖరీదు 500, బర్రె ఖరీదు 100, పంది ఖరీదు 100, ఓటు తీసుకునే మన ఖరీదు ఎంత అని చెప్పి చాలా హాస్యాస్పదంగా మనకి ఎన్లైటన్ తీసుకొచ్చాడు. He is a person who is very sensible in that entire family. ఈ ట్వీట్కి మంచు మనోజ్ రెస్పాన్స్ ఇచ్చాడు. కన్నప్పలో రెబెల్ స్టార్ కృష్ణంరాజు గారు లాగా సింహం అవ్వాలి అని ప్రతి ఫ్రాడ్ కుక్కకి ఉంటది, ఈ విషయం నుండి ఇదే జన్మలో తెలుసుకుంటావు.
సో ఇప్పుడు ఇంత కుక్ ఎవరు? ఈయనేమో ఫ్రాడ్ కుక్ అంటున్నాడు, ఆయనేమో అసలు ఈ జీవితంలో నేర్చుకోలేరు అంటూ ఈయనంటున్నారు. సింహమా కుక్క, అసలు ఎవరు ఎవరు అని అర్థం కావట్లేదు ఇక్కడ.
ఇతని దృష్టిలో సింహం ఇతనే, బట్ ఇతని దృష్టిలో కుక్క ఇతనే చదివిన వాళ్ళ ప్రకారం. ఎందుకు? అండ్ ఇంకొకటి చూస్తే రెండో ట్విట్టర్ మంచు మనోజ్ ఇమ్మీడియట్గా రిలీజ్ చేశాడు. Vishmit, you're too cute, let's sit and talk man to man, keeping women, dad, staff and sugar out of this way. Sugar అంటే జనరేటర్లో షుగర్ వేసింది ఇన్సిడెంట్కి.
Yes, exactly.
What's a man up Vishmit, I promise I'll come alone, you get whomever you want or we can have an open and healthy debate. Yours current తీగ. ఇప్పుడు ఎవడు మగాడి కింద కనిపిస్తున్నాడండి దీంట్లో? ఎవరు సిన్సియర్గా జనాల పట్ల, I mean family పట్ల రెచ్చగొడితే దానికి మినిమల్ ట్వీట్ ఇచ్చి వెళ్ళిపోయాడు. మనం మంచి చర్చించుకుందాం అంటున్నాడు.
కూర్చొని చర్చించుకుంటూ ఉంటున్నాడు, చర్చలతో ఏదైనా సాధ్యమే.
ఇప్పుడు ఇంకొకటి మనోజ్ షేర్ చేశాడండి ఈరోజు మార్నింగ్.
ఇంతకీ నీకేం కావాలరా? బలవంతంగా తన్ని కొట్టి చంపుతాన్ని బెదిరించి నేను తెచ్చిచ్చిన 43 దస్తావేజులు నాకు కావాలి స్వామి. బసవా, కాలు దువ్వుతుంటావా? ఏయ్! నీ కాలు దువ్వాలను గుట్టి అడుగు పెట్టగానే నీ తల నరికి నీ పెళ్ళ ఒళ్ళో వేసేవాడు. నా ఆలి చెప్పింది కాబట్టి గొడవలు మాని చేసిన పాపం కడిగేసుకుందామని వచ్చా.
ఇక్కడ ఏం జరుగుతుందంటేనండి, మోహన్ బాబు యూనివర్సిటీకి మంచు మనోజ్ ఎంత కష్టపడ్డాడు, విష్ణు అంతే కష్టపడ్డాడు. ఈ రోజు ఏమంటున్నాడు, నేను అదే పిల్లర్కి లే చేశా కదా, నేను ఈ బ్యానర్ కోసం వర్క్ చేశాను కదా, లక్ష్మీ ప్రసన్న పిక్చర్స్ కోసం, నేను ఈ ఫ్యామిలీ డెవలప్మెంట్ కోసం కష్టపడినాను కదా, ఫ్యామిలీ మూవీస్ చేసినప్పుడు రూపాయి ఆశించకుండా నేను పనిచేశాను కదా. What is saying is like just a normal man requirement అండి. మా వైఫ్కి అమ్మా నాన్న లేరు, ఆ అమ్మాయిని పట్టుకుని దూషిస్తుంటే నేను రెస్పాండ్ అవ్వక ఎవరు రెస్పాండ్ అవ్వాలి? ఎక్కడన్నా మనం అబ్జర్వ్ చేసామా, మంచు మనోజ్ కానీ అతని బ్యాక్గ్రౌండ్లో ఉన్న వాళ్ళు ఎవరన్నా కానీ వెరోనికా రెడ్డిని ట్వీట్ చేసి ఇన్సల్ట్ చేయటం అది జరగలేదు ఈ రోజు దాకా. కానీ విష్ణు ఎలా క్లౌడ్ క్రియేట్ చేశాడంటే, ఈరోజు మనోజ్ అనేవాడు వేరేవాడు, ఇంటి గేట్ లోపల కూడా అడుగు పెట్టకూడదు. అసలు మీరు ఒకటి అడ్డుకుని ఆపేస్తారు, సెక్యూరిటీ గార్డులతో తోంచేస్తారు.
గేటు బయట అడ్డుకున్నటువంటి.
ఇంత ఒక సొంత తమ్ముడినే దగ్గర తీసుకోలేనాడు, మాని కలిపి కూటమిగా ఉంచి ముందుకెలా తీసుకెళ్ళగలుగుతాడు? ఇంట్లో ఇల్లు గెలవనైనాడు రచ్చ ఏం గెలుస్తాడండి? ఈ రచ్చని కంట్రోల్ చేయలేని మోహన్ బాబు ఒక పెద్దరికం ఎలా ఆశిస్తాడు? This is all nonsense.
so Mohan Babu పెదరాయుడే కాదు అసలు.
డమ్మీ పెదరాయుడు, సినిమాకి పనికొచ్చే పెదరాయుడు తప్ప రియల్ లైఫ్లో దేనికి పనికిరాని పెదరాయుడు వీళ్ళు ప్రూవ్ చేసేసుకున్నారు. పబ్లిక్లో ఒక ఇష్యూ వచ్చిన తర్వాత దీన్ని ఖచ్చితంగా క్రిటిసైజ్ చేసి తీరుతారు.
ఎస్,
చేయకూడదు, మా విషయాల్లోకి మీరు ఇంటర్ఫీర్ అవ్వకూడదు అంటే ఎలా?
ఇది ఫ్యామిలీ మ్యాటర్స్ అంటే ఎట్లా?
ప్రెస్ అంతా మీ ముందున్నప్పుడు, ప్రెస్ నువ్వే కొట్టినప్పుడు, నీ రెండో కొడుకు ప్రెస్ని ఆశ్రయించినప్పుడు, అందరికందరూ ప్రెస్ ముందే మాట్లాడుతున్నప్పుడు, it's a public domain issue,
రీసెంట్గా భక్త కన్నప్ప గురించి ఒక జర్నలిస్ట్కి ఇంటర్వ్యూ ఇచ్చాడు, మంచు విష్ణు ఇచ్చారు.
రైట్? విష్ణు
ఇస్తే ఒక రెండు క్వశ్చన్స్ సాఫ్ట్గా అడిగిన క్వశ్చన్స్ ఆన్సర్ చేసి రిమైనింగ్ అడుగుతుంటే మా ఫ్యామిలీ మ్యాటర్స్ ఇంకెక్కువ అడగడానికి వీల్లేదని చెప్పి కండిషన్ పెట్టాడు.
ఓకే, అయితే ఏంటంట గొప్ప ఇలా ట్విట్టర్లో కొట్టుకోవడానికా? పరువు ఇంకా మనం నేషనల్ వైడ్ తీసుకోవడానికా? He thinking is international star, but actually కొంత కష్టం పక్క స్టేట్కి వెళ్తే విష్ణుని ఎవరు గుర్తుపట్టరు. 100 మంది ఇండియాలో ఉన్న ఫేమస్ యాక్టర్స్లో నేను ఒకడిని. అండ్ ఇంకొక అరాచకం ఏం జరిగిందంటే, I heard somewhere Vishnu telling that ఒక అగ్ర హీరో ఇతన్ని పొగిడాడంట, నువ్వు హృతిక్ రోషన్ లాగా ఉంటావని చెప్పి. నాకు అంటే I'm a big fan of Hrithik Roshan, not me, there many girls who are big fan of Hrithik Roshan. కానీ హృతిక్ రోషన్ ఇలా ఉండడే, ఇలా హృతిక్ రోషన్ ఉంటే మేము హృతిక్ రోషన్కే ఫ్యాన్స్ అయ్యేవాళ్ళం కాదు. కొన్ని కళల్ని భగ్నం చేసి పడేశాడు ఈ క్యాండిడేట్ ఆ డైలాగ్ చెప్పి. ఖచ్చితంగా నువ్వు వెనక్కి తీసుకోవాలి ఈ మాటని. నువ్వు రితిక్ రోషన్తో కంపారిజన్ నేను యాక్సెప్ట్ చేయట్లేదు, Hrithik Roshan is far better than me in looks, action and talent wise నువ్వు ఒప్పుకోకపోతే చాలా చాలా కాన్సిక్వెన్సెస్ వర్స్ట్కి వెళ్తాయి. కన్నప్పకి కనీసం ఒక సింపతి, ఎమోషనల్ సెంటిమెంట్, దాని తర్వాత లాంగ్వేజ్, మన భాషా ప్రావీణ్యత లాంగ్వేజ్ తెలుగులో వస్తుందని చెప్పి అది కూడా డివోషనల్ అని వచ్చి చూస్తారేమో. ఇట్లాంటి కంపారిజన్ చేస్తే అది కూడా రారు. సేమ్ సన్ ఆఫ్ ఇండియా గతి పడుతుంది ఈ సినిమాకి. అండ్ మంచు మనోజ్కి everyone has to stand by him. He is only fighting for the women who stood by him. He is only fighting for the people and the students of that university where he worked hard for it to get this limelight.
కానీ ఈ ఇష్యూలో
ఇలా జనాల కోసం, కట్టుకున్న ఆవిడ కోసం బజార్కి ఈడుస్తున్నారే అన్న బాధతో అయినా మీరు ఒకటి ఆలోచించండి, మౌనికా రెడ్డి ఏమన్నా చిన్న ఆవిడ, భూమా నాగిరెడ్డి కూతురు, ఆవిడ ఎంత పెద్ద లీడర్ అండి.
అవును.
ఆవిడే బతుకుంటే ఇతను వీళ్ళ నాన్న నిలబడిగారేవాళ్ళ?
వాళ్ళు లేరనే కదా ఇదంతా ఒంటరి చేస్తున్నారు.
వీళ్ళని ఒంటరి చేస్తున్నారు.
వాళ్ళే ఉండుంటే ఈ ఫ్యామిలీ నిలబడగలిగేదా? మోహన్ బాబు ఎంతండి వాళ్ళకున్న పొలిటికల్ చరిష్మా ముందు, ఫ్యాన్ ఫాలోయింగ్ ముందు. మనకంత చరిష్మా ఉంటే సినిమాలే ఆడతాయి.
ఎస్.
మనకి సినిమాలే ఆడలేని పరిస్థితిలో ఉన్నప్పుడు అలాంటి వాళ్ళ ఫ్యామిలీ నుంచి వచ్చిన అమ్మాయిని నువ్వు ఆడుకుంటున్నావు అంటే అది ఎవరు లేరని చెప్పి వీక్ మూమెంట్లో కొట్టిన దెబ్బే కదా ఇది. దానికి నుంచున్న హస్బెండ్ లాగా నుంచున్న స్టాల్వర్ట్ ఫిగర్ ఇతను. He's a real time and real hero.
కానీ ఇప్పుడు ఆయన మీద తాగబోతున్న ఒక ముద్ర కూడా వేసేసారు.
నాకు ఒక విషయం అడుగుతాను, మోహన్ బాబు తాగడా? ఏ విష్ణు తాగుతాడో లేదో నాకు తెలియదు, తాగరా? ఒకవేళ తాగాల్సి వస్తే కొంతమంది లేడీస్ తాగరా ఇళ్లలో? ఈ రిచ్ సర్కిల్ సొసైటీ రిచ్ అయ్యేందుకు మిడిల్ క్లాస్లో పబ్స్కి వెళ్తే అందరు లేడీస్ తాగరా? వీకెండ్ వచ్చిందంటే జీతాల్లో మనం ఒక 10% అంటే తాగుడు ఖర్చు పెడతారు కదా జనాలు ఈ రోజుల్లో. That's a kind of enjoyment for many people. ఇది ఒక సబ్జెక్ట్ ఆఫ్ హైలైటా? ఇదేమన్నా నార్కోటిక్ డ్రగ్గా తీసుకొచ్చి వీరొక్కడే విక్రయించి దాన్ని తీసుకుంటున్నాడు అని చెప్పడానికి? It's a normal thing what government is selling with tax on it and they are consuming it. దానికేంటి? తాగెక్కడ బయటకు వచ్చి తోలలేదుగా, మేము తాగలేదు పతితులు అని చెప్పి బయటకు వచ్చి తూలి విర్రవీగా వేషాలేసి ఈరోజు ట్విట్టర్లో కాపురాన్ని రచ్చకి ఇడిచిన మనిషి
సంక్రాంతి భోగి రోజు శుభాకాంక్షలు కూడా తాగి చెప్పేవారు ట్విట్టర్లో మొత్తం ట్రోల్ అవుతున్నటువంటి పరిస్థితి మోహన్ బాబు.
ఏమండి, నాకైతే ఎక్కడ అతను తాగినట్టు మీకు అనిపించిందా? మీకు అనిపించిందా?
లేదు, అంటే ఇది మోహన్ బాబు వ్యవహారంలో
అండ్ వాళ్ళ అమ్మాయి మొదటి సంవత్సరం కంప్లీట్ చేసుకుంది, మనోజ్ వాళ్ళ కూతురు. తాత నానమ్మల సమాధుల దగ్గరికి వెళ్ళటానికి వెళ్ళనివ్వరు. అంటే ఎంత నీచపు ఫ్యామిలీ స్టాండర్డ్స్ అండి ఇవన్నీ.
అవును.
సొంత కొడుకునే రానివ్వవు నువ్వు, నీ సినిమాలు ప్రజలు ఎందుకు ఆదరిస్తారు? ఒక కుటుంబాన్ని ఒక రకంగా ఉంచలేని మోహన్ బాబు మాటకు వాల్యూ ఇవ్వటం ఆపేస్తారు జనాలు. అండ్ ఇతను ఫాల్స్ ప్రామిసెస్.
కానీ ఇక్కడ ఈ మొత్తం వ్యవహారంలో ఆస్తుల వివాదం తెర మీదకి వచ్చిన నేపథ్యంలో ఒక చిన్న ప్రచారంలో ఒకటి వచ్చింది. ఈయన రెగ్యులర్ గా దుబాయ్లో ఉంటున్నాడు విష్ణు, అక్కడే ఆస్తులు కూడా పెట్టుకుంటున్నాడు, సొంతంగా పోగేసుకుంటున్నాడు, ఇక్కడి నుంచి డబ్బు మొత్తం తీసుకెళ్లిపోయి దుబాయ్లో బిజినెసెస్ కూడా స్టార్ట్ చేస్తారు, మాక్సిమం అక్కడే సెటిల్ అయిపోవచ్చు, సినిమాలు ఇక్కడ ఏం లేవు కాబట్టి అనే ఒక ప్రచారం ఉంది. దాన్ని అడ్డుకునే క్రమంలోనే మనోజ్ కొంత సీరియస్ గా రివర్స్ అవుతున్నాడు ఫ్యామిలీలో అనేది కూడా కొంత చర్చ ఉంది.
మీరు ఒకటి చూస్తే మనోజ్ ఆస్తుల గురించి నేను గొడవ పడుతున్నా అని చెప్తున్నాడు. ఇప్పుడు కూడా క్లియర్గా చెప్తున్నాడు, నేను ఆస్తి ఏ డాక్యుమెంట్ కోసం ఇది. నేను కష్టపడిన ఇన్స్టిట్యూషన్, నేను కష్టపడిన విలువలు, నేను నమ్మి తాళిగట్టిన ఒక లేడీ పరువు, ఈ మూడు మాటలు అతని దగ్గర నుంచి వినపడుతున్నాం మనం. Respect the women I have married. And నేను కష్టపడి వన్ ఆఫ్ the founding టీంలో ఉన్న మంచు మోహన్ బాబు యూనివర్సిటీ దాని గురించి, దాని తర్వాత అక్కడున్న స్టూడెంట్స్ వాళ్ళకి జరుగుతున్న ఫ్రాడ్, వీటన్నిటిని నేను ఎదుర్కొంటాను. యాజ్ అ కామన్ మ్యాన్ అతను ఓన్ ఇన్స్టిట్యూషన్ మీద జరుగుతున్న అరాచకాన్ని ఎదుర్కొంటే డబ్బుల కోసం ఇతను ఈ పనులు చేస్తానని ట్యాగ్ లైన్ కట్టి బయటకు వదిలేస్తారు వీళ్ళందరూ. This is very disheartening అండి చూడడానికి. అండ్ ఇతను I'm pretty sure April cinema release అవుతుంది కదా, థియేటర్లో మనం వెళ్ళి వీడియోలు పెడితే ఎంతమంది ఉన్నారో వీడియో లెక్క వచ్చేస్తుంది మనకి, ఏళ్లతోనో లేకపోతే కళ్ళతోనో చూసి లెక్క పెట్టేయచ్చు.
సో మరో గేమ్ చేంజర్ లాగా మిగులుతుంది, దానికంటే ఇంకా డౌన్ ఫాల్.
ఇప్పుడే చెప్పామనుకోండి వీళ్ళు అనవసరంగా చేస్తున్నారని చెప్పి మన మీద లీగల్ కాన్సిక్వెన్సెస్కి వెళ్తాయి. మనం హాయిగా చూడొచ్చు, హాయిగా చూడొచ్చు.
చూద్దాం, రిలీజ్ అయినా చూద్దాం. Thank you అండి. సో ఇది ఖచ్చితంగా ఇకనైనా మంచు కుటుంబంలో ఈ వివాదాలకు ఫుల్ స్టాప్ పెట్టాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఉంది.
Thank you.
ఎందుకంటే పెదరాయుడుగా చెప్పుకునే మోహన్ బాబు ఖచ్చితంగా ఈ వ్యవహారాన్ని కుటుంబంలో కూర్చోబెట్టి మాట్లాడించి ఫుల్ స్టాప్ పెట్టాలనేది ఇవాళ నెటిజన్స్ అందరూ భావిస్తున్నటువంటి పరిస్థితి. సో మీరు కూడా మంచు కుటుంబంలో ఏం జరుగుతుంది, ఎవరు కుక్క అనేది మీరు కూడా మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.